Good morning friends everyone, మీరు చూస్తున్నారు Dornala Ramesh official YouTube channel. అయితే ఫ్రెండ్స్, మరి ఈరోజు విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే వచ్చినాయి. మరి ఈరోజు అన్ని పేపర్లు కూడా మరి గ్రూప్ ఫోర్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వెలువడం ఉంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చూస్తే చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయాల్సిందే కోరుతున్నాం. అంటే వన్ టు టూ అవర్స్ కష్టపడి అయితే వీడియో మనం మీకు ఇన్ఫర్మేషన్ అందించడానికి కనీసం వీడియోని లైక్ చేయాల్సింది కోరుతున్నా. అయితే వివిధ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన హెడ్లైన్స్ అయితే ఒకసారి చూసేద్దాం. ఒకేసారి ఈవెంట్స్, అన్ని పోస్టులకి ఆ రీ రీడింగ్సే ఈ నెల ఎనిమిది నుంచి ఫిజికల్ టెస్టులు, పోలీస్ జాబ్స్కు అభ్యర్థులు కసరత్తు అంటూ మరి ఈవెంట్స్ సంబంధించిన ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఈవెంట్స్ స్టార్ట్ అయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మరి నమస్తే తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఒక ఛాన్స్ ఒకే ఛాన్స్ తెలుగు సినిమాలో ఎంతో ఫేమస్ డైలాగ్ ఇది. పోలీస్ కొలువుల కలలుగంటున్న లక్షలాది మంది యువత ఒక ఒక ఛాన్స్తోనే తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. పెద్ద సంఖ్యలో భర్తీ కానున్న ఎస్ఐ కానిస్టేబుల్ కొలువులకి ఈ నెల ఎనిమిది నుంచి దేహ దరుణ్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఈసారి వివిధ విభాగాల్లో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకి అన్నిటికీ దేహ దరుణ్య పరీక్షలు ఒకేసారి నిర్వహిస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి ఇప్పటికే ప్రకటించింది. ఒకే ఒకే అభ్యర్థి అన్ని పోస్టులకి పోటీ పడుతున్న ఒకసారి తీసిన రీడింగ్సే అన్ని పోస్టులకు వర్తింపజేస్తున్నారు. దీంతో ఏమాత్రం తేడా వచ్చినా పోలీస్ కొలువు చేజేరే అవకాశం ఉంది అవకాశం ఉన్నది. అందుకే ఈ అభ్యర్థులు ఆందోళన చెందకుండా పూర్తి సన్నసిద్ధం, ఏకాగ్రతతో ఈవెంట్స్కి పాల్గొంటే విజయం సాధించవచ్చని ఫిజికల్ ట్రైనర్లు, మానసిక వైద్య నిపుణులు చెప్తున్నారు. పూర్తిస్థాయిలో టీఎస్ టీఎస్ఎల్బిఆర్బి సన్నసిద్ధం. హైదరాబాద్ హైదరాబాద్ రాచకొండ, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్తో పాటు ప్రయోగాత్మకంగా సిద్దిపేటలోని ఈసారి దేహ దరుణ్య పరీక్ష నిర్వహించేందుకు టీఎస్ఎల్బిఆర్బి అధికారులను ఏర్పాటు చేశారు. ఇప్పటికే పీజీ ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహణకు అవసరమైన బయోమెట్రిక్ పరికరాలు, digital height height meter, C C T V కెమెరాలు, R F D R F I D, radio frequency identification పరికరాలు సహా ఇతర సాంకేతిక సామాగ్రి ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహణ కేంద్రాలకు తరలించింది. ముందుగానే ఆయా కేంద్రాల పరికరాల పనితీరును పరిశీలించినారు. ఫిజికల్ ఈవెంట్స్కి నిర్వహణ ఇలా: పురుషుల అభ్యర్థులు పదహారు వందల మీటర్లు పరుగు పరుగు మహిళా అభ్యర్థులకు ఎనిమిది వందల మీటర్ల పరుగు నిర్వహిస్తారు. పరుగులు క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఎత్తు ఎత్తు కొలతను డిజిటల్ హైట్ మీటర్ ద్వారా లెక్కిస్తారు. ఎత్తులో కూడా అర్హత సాధించిన అభ్యర్థులు లాంగ్ జంప్, షార్ట్ పుట్ నిర్వహిస్తారు. అండ్ మరి ఏ తర్వాత ఇవి ఉన్నాయనేది మరి ఈవెంట్కి సంబంధించిన ఇవ్వడం జరిగింది. బీఈడిలో ఏడు వేల యాభై నాలుగు సీట్లు భర్తీ.
బీఈడీ కోర్సుల ప్రవేశానికి గురువారం నిర్వహించిన ఎడ్సెట్ వెబ్ కౌన్సిలింగ్లో మరో ఏడు వేల యాభై నాలుగు మంది విద్యార్థి సీట్లు దక్కించుకున్నారు. కన్వీనర్ కోట కింద తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు సీట్లు ఉండగా పదకొండు వేల ఏడు వందల నలభై ఆరు మంది విద్యార్థులు వెబ్ ఆప్షన్లు ఎంచుకున్నారు. వీరిలో ఏడు వేల యాభై నాలుగు మంది విద్యార్థి సీట్లు కైవసం చేసుకున్నారు. సీట్లు పొందిన విద్యార్థులు ఈ నెల ఏడులోపు కాలేజీలో తమ సీటును ఖరారు చేసుకోవాలని ప్రవేశాల కమిటీ కన్వీనర్ రమేష్ బాబు సూచించడం జరిగింది. ఏఎన్ఎం జిఎన్ఎం అడ్మిషన్ల గడువు పెంపు. ఏఎన్ఎం జిఎన్ఎం కోర్సుల అడ్మిషన్ల గడువు Indian nursing nursing council December ముప్పై ఏడు వరకు పొడిగించింది. వాస్తవానికి నవంబర్ ముప్పైతో గడువు ముగిసిపోగా వివిధ వివిధ వర్సిటీ కాలేజీ విజ్ఞప్తుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కౌన్సిల్ తెలిపింది. ఎస్ఎస్సి పరీక్షలపై ఆన్లైన్ ఉచిత శిక్షణ. ఎస్ఎస్సి పరీక్షల సన్నసిద్ధమయ్యే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు అరవై రోజుల పాటు ఆన్లైన్ ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ తెలిపింది. అందుకే అభ్యర్థులు ఈ నెల రెండు నుంచి పదిహేడు వరకు కింద study circle dot C G G dot G O V in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలి కోరింది. ఈ వివరాలకి కింద ఫోన్ నెంబర్ కూడా ఇచ్చింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసుకొని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మెడికల్ కాలేజీ నియామకాలకు తొమ్మిదిన ఇంటర్వ్యూలు. రాష్ట్రంలో వివిధ మెడికల్ కాలేజీల్లో రెండు వందల ఎనిమిది ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులకు తాత్కాలిక పద్ధతిలో భర్తీ చేయనున్నట్లు డిఎంఈ రమేష్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు జారీ చేసి తాత్కాలిక పద్ధతిలో ఈ ఏడాది కాలపరిమితి నియామకాలు చేపట్టనున్నట్లు చెప్పారు. ఆసక్తి ఉన్న ఈ నెల తొమ్మిదిన ఇంటర్వ్యూలకు హాజరు కావాలని సూచించి ఎంపికైన వారి జాబితా ఈ నెల పన్నెండున విడుదల చేస్తామని పేర్కొన్న ప్రొఫెసర్లకు one point nine ninety lakhs, associate ప్రొఫెసర్లకు one point five five zero లక్షల వారీగా వేతనాలు చెల్లిస్తామని చెప్పారు. హైదరాబాద్లోని మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖ ఒప్పంద ప్రాతిపదిక కింది పోస్టుల ప్రకటన విడుదల చేసింది. మొత్తం ఖాళీలు ఏడు. ప్రొడక్షన్ ఆఫీసర్, సోషల్ వర్కర్ తదితరుల దరఖాస్తు ఆఫ్లైన్లోని చివరి తేదీ డిసెంబర్ ఐదు. కింద వెబ్సైట్ కూడా ఉంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. కేవీలో ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు పోస్టులు. దేశవ్యాప్తంగా ఉన్న కేంద్రీయ విద్యాలయాల కింది పోస్టుల భర్తీకి కేంద్రీయ విద్యాలయం సంఘటన్ ప్రకటన విడుదల చేసింది. మొత్తం ఖాళీలు ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు పోస్టులు. పోస్టులు ప్రైమరీ టీచర్ అర్హతలు, ఎంపిక తదితరుల కోసం వెబ్సైట్ చూడవచ్చు. నోట్: బీఈడీ అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపిక ప్రక్రియ మాత్రం సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి ఉంటుంది. దరఖాస్తు ఆన్లైన్లో చివరి తేదీ డిసెంబర్ ఇరవై ఆరు. కింద వెబ్సైట్ కూడా దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం. కొలువుల బొనంజా ఉద్యోగార్థులకు న్యూ ఇయర్ గిఫ్టు. తొమ్మిది వేల ఒక్క వంద అరవై ఎనిమిది గ్రూప్ ఫోర్ గ్రూప్ ఫోర్ పోస్టులకు నోటిఫికేషను. తొమ్మిది మెడికల్ కాలేజీలకు మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు పోస్టులు అంటే మరి గవర్నమెంట్ అయితే కొలువులకు సంబంధించిన పురుషుల పట్టణాభివృద్ధి శాఖ రెండు వేల ఏడు వందల ఒకటి, ఉన్నత విద్యాశాఖలో ఏడు వేల నలభై రెండు, రెవెన్యూ శాఖలో రెండు వేల డెబ్బై ఏడు, పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖల పన్నె పన్నెండు వందల నలభై ఐదు, ఇతరులు రెండు వేల నాలుగు వందల మూడు పోస్టులు అంటూ మరి వివిధ కేటగిరీలో వివిధ డిపార్ట్మెంట్లో ఇన్ని పోస్టులు ఇచ్చాలని సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మరి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త, ఇరవై శాఖల పోస్టులకు ఈ నెల ఇరవై మూడు నుంచి జనవరి పన్నెండు వరకు దరఖాస్తులు వచ్చే ఏడాది ఏప్రిల్ ఐదు మే నెలలో రాత పరీక్ష ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది. వారంలో నోటిఫికేషన్, ఇక వరుస నోటిఫికేషన్ టీఎస్పీఎస్సీ కసరత్తు అంటూ మరి సంబంధించిన మరి గ్రూప్ ఫోర్కి సంబంధించిన పోస్టులు వేయడం జరిగింది. All All India Sainik School entrance examination, మరి ఇదివరకు అప్లై చేసుకున్న వాళ్ళకి ఆల్ ఇండియా ఎగ్జామినేషన్ సంబంధించిన మరి డేట్లు ఇవ్వడం జరిగింది. ఆరో తరగతి ఎంట్రన్స్, మరి తొమ్మిదో తరగతికి సంబంధించిన ఎంట్రన్స్ ఇవ్వడం, దానికి సంబంధించిన డేట్లు అని కూడా జర ఇచ్చారు. మరి పూర్తి దీనిలో చూడాల్సిందిగా కోరుతున్నా. సెయిల్లో మేనేజ్మెంట్ ట్రైన్లు, ప్రభుత్వ రంగ సంస్థ Steel Authority of India Limited management ట్రైన్లో పోస్టుల భర్తీ దరఖాస్తు కోరుతుంది. పోస్టుల మేనేజ్మెంట్ ట్రైనీ అడ్మినిస్ట్రేషన్ యాభై పోస్టులు. అర్హత సంబంధిత విభాగంలో bachelor degree and C A, C C M A, M B A, P G ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి ఇరవై రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పద్దెనిమిది నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. సెయింట్లో మేనేజ్మెంట్ ట్రైన్ దరఖాస్తు ఏడు వందలు, ఈ దరఖాస్తు రుసుము ఏడు వందలు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు, ఎక్స్ సర్వీసెస్ మెన్ అభ్యర్థులకు రెండు వందలు, జీతభత్యాలు నెలకు ఆరు వేల నుంచి పద్దెనిమిది ఒక లక్ష ఎనభై ఎనభై వేల ఎంపిక ప్రక్రియ ఆన్లైన్ పరీక్ష, గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ పద్దెనిమిది, ఆన్లైన్ పరీక్ష తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై తొమ్మిది. వెబ్సైట్ కూడా సేల్కి సంబంధించిన పోస్టులకు సంబంధించినది. జేఎన్టీయూహెచ్లో online certificate course, Hyderabad Jawaharlal Nehru technical technological university of జేఎన్టీయూహెచ్లో అభ్యర్థుల School of continuous continuing and distance and education సంబంధించిన సర్టిఫికేట్ కోర్సులకు సంబంధించిన కోర్సులే. సర్టిఫికేట్ కోర్సులు ఏమేమి కోర్సులు ఉన్నాయి దానికి సంబంధించిన పూర్తి అయితే ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. Artificial intelligence and machine learning ఈ కోర్సులో Python, power data science and machine learning and artificial intelligence సబ్జెక్టులు ఉంటాయి. అర్హత ఏదైనా ఇంజనీరింగ్ విభాగంలో B E, B Tech, M S C computer, M C A, M చదువుతున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్యూటర్ సంబంధించిన ప్రాథమిక పరిజ్ఞానం ఉండాలి. ఇండస్ట్రియల్ సేఫ్టీ మేనేజ్మెంట్ ఈ course industrial safety and management management అర్హత ఇంజనీరింగ్ అండ్ డిగ్రీ ఏదైనా జనరల్ జనరల్ డిగ్రీ ఉత్తీర్ణులు పీజీ చేస్తున్న వారు అప్లై చేసుకోవచ్చు. Industrial production techniques and pharmaceutical regulator affairs affairs ఈ కోర్సు ఇండస్ట్రియల్కి సంబంధించి model run pharmaceutical pharmaceutical regular రెగ్యులేటరీ అండ్ ఫైర్ సబ్జెక్టులు సబ్జెక్టులు ఉంటాయి. B B pharmacy, M S C, M S C ఉత్తీర్ణతలు, degree, PG చేస్తున్న వారు దరఖాస్తు చేసి. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ థింగ్స్ ఈ కోర్సులో production into O I T operating system and communication, O I T systems, horticulture and mobile application development సంబంధించిన మరి కోర్సులు అయితే ఉంటామంటే ఈ సర్టిఫికేట్ కోర్సులు జేఎన్టీఎస్లో మరి దాన్ని పూర్తిగా మీరు చూడాల్సింది కోరుతున్నారు. సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైక్ సైకాట్రీట్లో diploma and P G, central university మరి దానికి సంబంధించిన పీజీ డిప్లొమా సై సైకాట్రియట్లో డిప్లొమా పీజీ సంబంధించిన మరి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ముఖ్య సమాచారం ఫీజు జనరల్ ఈడబ్ల్యూసీ అభ్యర్థులకు వెయ్యి, ఓబీసీ దివ్యాంగులకు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు వందల. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి. ఆన్లైన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిదిన, ఇంటర్వ్యూలు రెండు వేల ఇరవై మూడు మార్చి పదమూడు నుంచి పదహైదు వరకు, ప్రోగ్రాం ప్రారంభించి రెండు వేల ఇరవై మూడు మే ఒకటి నుంచి. కింద వెబ్సైట్ కూడా దాని పూర్తి ఫీజుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం. బీఈడి ఫైనల్ ఫేజ్ ఫేజ్ సీట్ల కేటాయింపు. బీఈడి సెకండ్ ఫేజ్ ఫైనల్ ఫేజ్ సీట్ల కేటాయింపు ప్రక్రియ పూర్తయిన కన్వీనర్ కోటాలో మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు సీట్లు ఉన్నాయి. ఫైనల్ ఫేజ్ ద్వారా ఏడు వేల యాభై నాలుగు మందికి సీట్లు కేటాయించిన టీఎస్సీ సెట్ కన్వీనర్ రమేష్ బాబు ఒక ప్రకటన వెల్లడించారు. మొత్తం పదకొండు వేల ఏడు వందల నలభై మంది వెబ్ వెబ్ ఆప్షన్లో ఇచ్చుకోగా ఏడు వేల యాభై నాలుగు మందికి అలాట్మెంట్ చేసినట్లు తెలిపారు. సీట్లు పొందిన విద్యార్థులు జాయినింగ్ లెటర్ లెటర్ పాటు బ్యాంకులో బ్యాంక్ చలన్స్ ద్వారా ట్యూషన్ ఫీజు చెల్లించి ఉంటుంది పేర్కొన్న అనంతరం విద్యార్థులు తమకు సీట్ల కేటాయించిన కాలేజీలో ఏడో తేదీలో ఫిజికల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు హాజరు కావాలని సూచించడం జరిగింది. ఇది ఎనిమిదిన అంబేద్కర్ university B E D spot come counselling. మరి ఎనిమిదో తారీఖున అంబేద్కర్ యూనివర్సిటీలో బీఈడి స్పాట్ కౌన్సిలింగ్ ఉంటుంది. దానికి సంబంధించిన మరి ఏమేమి తీసుకోవాలో, ఎన్ని గంటలకు ఉంటుందని దానికి సమాచారం అయితే పూర్తి చేయడం జరిగింది. ఒకసారి అయితే చూద్దాం. అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ మిగిలిన సీట్లకి ఈ నెల ఎనిమిదో తేదీన స్పాట్ అడ్మిషన్ ఇస్తున్నట్లు అధికారులు స్పష్టం చేశారు. డిసెంబర్ ఎనిమిదో తేదీన ఉదయం పది గంటలు పది గంటల విశ్వవిద్యాలయంలోని వెంకట్రామ్ ఆడిటోరియం స్పాట్ అడ్మిషన్లు నిర్వహిస్తున్నట్లు విద్యార్థి సేవా విభాగం ఇన్ఛార్జి డైరెక్టర్ ఎల్ ఎల్వికే రెడ్డి గురువారం ఒక ప్రకటన తెలిపారు. ఆసక్తికర అభ్యర్థులు వారికి చెందిన ఒరిజినల్ సర్టిఫికేట్లతో పాటు ఒక సెట్ జిరాక్స్ కాపీలు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో స్పాట్ అడ్మిషన్లో హాజరు కావాలని సూచించారు. ఎంట్రన్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు మాత్రమే హాజరు కావాలని ఆయన స్పష్టం చేశారు. ఇతర వివరాల కింద వెబ్సైట్, కాలేజీకి సంబంధించిన వెబ్సైట్, యూనివర్సిటీకి సంబంధించిన వెబ్సైట్ ఉంది. దానికి వైద్య కళాశాలలో మూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు, నాలుగు వేల ముప్పై మూడు మంది సిబ్బంది చొప్పున తొమ్మిది తొమ్మిది కాలేజీల కేటాయింపు ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ. ఆరోగ్య తెలంగాణ దిశగా అడుగులు, మీడియాతో మంత్రి హరీష్ రావు అంటూ వెలుగుండి. Group notification release.
గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు భర్తీకి టీఎస్పీఎస్సీ ప్రకటన విడుదల చేసింది. మొత్తం తొమ్మిది వేల ఒక వంద అరవై ఎనిమిది పోస్టులకు భర్తీకి చేయనట్లు ట్రిప్ నోటిఫికేషన్ జారీ చేసి ఈ నెల ఇరవై ఇరవై మూడు నుంచి జనవరి పన్నెండు వరకు దరఖాస్తు స్వీకరిస్తున్నట్లు వెల్లడించింది. వివరాలన్నీ టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు సంస్థ సెక్రటరీ అనితా రామచంద్రన్ వెల్లడించారు. వివరాలకు లేకుండా నోటిఫికేషన్ విడుదల విడుదలకు సర్కారు ఒత్తిడి కారణంగానే ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. తొమ్మిది వేల ఒక వంద అరవై పోస్టులకు బ్రీఫ్ నోటిఫికేషన్ ఈ నెల ఇరవై మూడులో పూర్తి వివరాలు సర్కారు ఒత్తిడితోనే ప్రకటన అంటూ మరి గ్రూప్ ఫోర్ సంబంధించిన బోధన ఆసుపత్రిలో నూట ఎనభై నాలుగు వైద్య పోస్టులకు భర్తీ, ఒప్పంద ప్రాతిపదిక నియామకాలు, తొమ్మిది వాక్ ఇంటర్వ్యూలు అంటూ ఇదివరకే వచ్చింది. ఇది రేడియోగ్రాఫర్ పోస్టులు ప్రాథమిక జాబితా ప్రకటన. ప్రజగా ప్రజా ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో రేడియోగ్రాఫర్ల పోస్టులకు ఎంపికైన అభ్యర్థి ప్రాథమిక జాబితా టీఎస్పీఎస్సీ అభ్యర్థి ప్రకటించి ఎంపికైన అభ్యర్థి తమ తదుపరి వివరాలను కమిషనర్ వెబ్సైట్లో ఉంచుకోవాలని సూచించింది. ఈ పోస్టులకు వద్దనుకునే అభ్యర్థి తమ రిలింక్విష్మెంట్ ఆప్షన్కి ఈ నెల పదహారు నుంచి ఎనిమిది వరకు తేదీ ఇవ్వాలని కోరింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం మరి కరీంనగర్కు సంబంధించిన మరి కంటి వెలుగు కార్యాలయంకి క్రిందకి హెచ్ఎం ఎఫ్డబ్ల్యూఓ మిషన్ డైరెక్టర్ కింద మరి రిక్రూట్మెంట్ కింది కింది కరీంనగర్ జిల్లా వాసులు పారామెడికల్ ఆప్థాలిటిక్స్ ఆఫీసర్స్ నలభై నాలుగు పోస్టులను అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమిస్తున్నారు. కంటి వెలుగుకి సంబంధించిన వైద్యులను అయితే మరి నియమించకూడదు, దానికి అవుట్సోర్సింగ్ ద్వారా మరి నియమించుకుంటే దానికి సంబంధించిన మరి ఇవ్వడం జరిగింది. దాన్ని పూర్తిగా మీరు అర్హత ఉన్న వాళ్ళు కూడా మరి దానికి అటెండ్ అయ్యి ఉద్యోగాలు పొందగలరని నియమ సూచిస్తున్నాం. నియామకాలకు ఓ విధానం లే ఓ విధానం లేదు. ఖాళీలు ఉన్నాయని ఎవరికి ఎలా తెలిసింది? ఎలా దరఖాస్తు చేసుకున్నారు? తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారికి రిజర్వేషన్లు ఉన్నాయా? టీఎస్పీ సభ్యుల నియామకంపై కర కరస నియామకాలపై హైకోర్టు వ్యాఖ్యలు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుల నియామకాలపై ఏ ఏదైనా విధానం ఉందా అని హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఖాళీలు ఉన్నాయని వారికి ఎలా తెలిసింది? టీఎస్పీఎస్సీ కార్యాలయానికి వచ్చిన తెలు వచ్చి తెలుసుకున్నారా? లేదంటే సమీపంలోని పాన్ డబ్బాలో ఖాళీల గురించి తెలుసుకు తెలుసుకొని దరఖాస్తు చేసుకున్నారా అంటూ వ్యాఖ్యానించింది. నిబంధనలకు వ్యతిరేకంగా టీఎస్పీఎస్సీ సభ్యుల నియామకం జరిగిందంటూ హైదరాబాద్కు చెందిన ప్రొఫెసర్ వినాయక్ రెడ్డి గత ఏడాది ప్రజా ప్రయోజన వ్యాఖ్యను దాఖలు చేశారు. దీనిపై గురువారం వారు ప్రధాన న్యాయమూర్తి justice Ujjal Bhuyan, justice C V Bhaskar రెడ్డిలతో కూడిన ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. షిట్ సిటివేషనార్ తరపున సీనియర్ న్యాయవాదులు జె సత్యారెడ్డి వాదనలు వినిపించారు. సభ్యులపై వ్యక్తిగత మరి టీఎస్పీఏలో నియమించిన అధికారులపై దానికి సంబంధించిన అర్హతలు ఎట్లా నియమించినారని మరి దానికి హైకోర్టు అయితే సీరియస్ ఉంది. ఏ విధంగా ఏం అర్హతలు ఉన్నాయంటూ గ్రూప్ ఫోర్ బొనంజా తొమ్మిది వేల కొందరు ఉద్యోగాలకు ప్రకటన విడుదల అంటూ మరి ఇదివరకు అన్ని పేపర్లో కూడా ఈ ప్రకటన రావడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ ఖాళీలు, ఏ ఏ కేటగిరీలో పోస్టులు ఉన్నాయో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మరి పేపర్లో దాన్ని మీరు అంతా కూడా చూసి దాన్ని గమనించి అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అయితే ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మరో వీడియోతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్, thank you.